బ్రహ్మాండాలు, అండములు పిండములు బ్రహ్మాండాలు అంటారు. అండ,పిండ బ్రహ్మాండ నాయకి, అండ,పిండ బ్రహ్మాండ నాయక అంటారు. ఎవరిని? లక్ష్మీదేవి. తిరుపతికి పోతే తిరుమల అండ,పిండ బ్రహ్మాండ నాయక, అమ్మవారి కాడికి పోతే కింద పద్మావతమ్మ. అంటే పద్మంలో ఏముంటది? ప్రాణశక్తి ఉంటుంది. జలం, కమలాలు జలంలో ఉంటాయి. ఆ కమలం మీద ఏముంటది? చల్లటి గాలి. అందుకని అక్కడ బొమ్మ వేశారు, స్త్రీ బొమ్మ వేసి లక్ష్మి అని. కమలం పద్మావతి అంటే కమలంలో నివసించేది. ఏముంటది? చల్లటి గాలి, ప్రాణశక్తి. ప్రాణము అనేది lakshmi, శక్తి అనేది విష్ణు నారాయణ. ప్రాణశక్తి లక్ష్మీనారాయణ. ఈ ప్రాణం బరువు, చల్లగాలి. ఇది ఒక చోటు నుంచి ఒక చోటుకి మార్చాలంటే, పంపించాలంటే, నెట్టాలంటే, కదిలియాలంటే నారాయణుడు అవసరం. ప్రాణశక్తి, శక్తి అవసరం ప్రాణాన్ని కదిలియాలంటే. అందుకని గాలి, చల్లగాలి అటు ఇటు వీసాల, చల్లటి గాలి కదలాలంటే అటు ఇటు మనకు ఉదయాన్నే చల్లటి గాలి వస్తుంది. ఆ చల్లగాలి లక్ష్మీనారాయణ. అందువల్ల మనం ఈ ప్రాణవాయువు లక్ష్మీనారాయణలో ఆజ్ఞాచక్రం లోపలికి ఎంటర్ అయ్యి అన్ని చక్రాల్లోకి ఉదయం నుంచి మళ్ళీ తెల్లవారే వరకు కూడా ఒక్కొక్క చక్రంలో ప్రాణశక్తి ప్రసారం అవుతుంది. ఉదయం 6 గంటలకు muladhara, 6:40 దాకా swadhisthana, 6:40 నుంచి 1 గంట వరకు హంస జపం అక్కడ ఆడుతుంటుంది. ఎక్కువ పర్సంటేజ్ ఆడుంటుంది. నాభికి 1 గంట నుంచి 8 వరకు నాభికి ఆడ మనసు పెట్టి pranayama చేయొచ్చు. రెండు మళ్ళీ 8 నుంచి 10 వరకు హృదయ కమలం, హృదయ కమలం నుంచి 8 నుంచి 10 హృదయ కమలానికి శ్వాస, కంఠానికి 10 నుంచి 4 వరకు ఆజ్ఞాచక్రం, 4 నుంచి 5 ఏకోజామున, sahasrara 5 నుంచి 6, అంటే 4 నుంచి 6 వరకు హంసజపం ఏడుంది? శివునికి జరుగుతుంది. శివునికి అక్కడ ప్రాణశక్తి ప్రసారం అవుతుంది శివుని దగ్గర. అంటే ఆజ్ఞా sahasrara 4 చక్రాలు ఉంటాయి మధ్యలో. ఈ ఆజ్ఞాచక్రం సర్వరక్షాకర చక్రం అంటారు. అక్కడ మనసు పెడితే సర్వజ్ఞత్వం వస్తుంది, జ్ఞానం కలగదు ఆజ్ఞాచక్రం. ఇంకా రొంత లోపల సర్వరోగహర చక్రం, అక్కడ మనసు పెడితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు వస్తాయి ఆజ్ఞాచక్రానికి లోపల ఒక్క ఇంచి. ఇంకో ఒక్క ఇంచి లోపలికి కానీ మనసు నిలపగలిగితే సర్వ సిద్ధిప్రదా చక్రం, అంటే నీకు సకల కార్యేషు నువ్వు అనుకున్న కార్యాలు నెరవేరుతాయి అన్నమాట. ఇంకో రొంత లోపల మనసు పెడితే సర్వానందమయ చక్రం, నీకు అక్కడ ఒక ఆనందం సంతృప్తి అంతా వస్తుంది. ఇలా ఈ లోపల 4 చక్రాలకి ఏకో 4 నుంచి 6కి హంస జపం జరగద్ది. అప్పుడు మాత్రమే ధ్యానం చేయాలి. ఎక్కడ చేయాలా? 4 6కి మెలకు వస్తే ఆజ్ఞలోనే ఉండాలి. 4 5, 5 6కి మెలకు వచ్చింది అనుకో, సహస్రారంలో మనసు పెట్టి హంస జపం చేసుకోవచ్చు. pranayama ఆటకి 2 స్వరాలు, లేదా అనులోమ వినులోమ చేసుకో, సమస్వరం చేసుకో. ఈ విధంగా ఉంది. అయితే ఎప్పుడైనా చేసుకోవచ్చు సహస్రారానికి, ఎనీ టైము సహస్రారాన్ని చేసుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే అది పరమాత్మ స్థానం కాబట్టి మిగిలిన టైంలో చేసుకోవచ్చు. కానీ కింద చక్రాల హంస జపం బ్రేక్ అయిపోతుంది, అది ఒకటి మీరు గుర్తించాలి. మీ మూలాధారంకి ఆడేటప్పుడు మూలాధారంలోనే మనం ఉదయం 6, 6:45, 6:40 వరకు 6 నుంచి మూలాధారాన్ని చేయాలి. అక్కడ హంస జపం పోతుంది కదా మిగిలిన టైంలో మనం ఇంకో చక్రంలో పోతే ఏ చక్రంలో జరుగుతుందో అది గుర్తుపెట్టుకొని అది చేసుకో. స్వాధిష్టానం 1 గంట దాకా ఉంటది. అప్పుడు స్వాధిష్టానానికంటే నాభి కింద చేయాలి. అది మూలాధారం స్వాధిష్టానం పక్క పక్కనే ఉంటది, రెండు సృష్టి కాబట్టి. నిద్రలేసి అనేక రకాల పనులు చేసుకుంటుంటాం బాహ్యంగా, చెట్లు నాటడం, ఒడ్లు చల్లటం, దున్నటం, వరిని పెంచడం, పంటలు పండిస్తాం. బాహ్యంగా ఏ కొత్త కొత్త అన్ని గ్రిల్స్ బిల్డింగ్ చేస్తారు, ఇల్లు కడతారు, అదంతా సృష్టి. మనం ప్రతి పని ఏది చేసినా నిద్రలేసి మధ్యాహ్నం దాకా సృష్టి. మధ్యాహ్నం నాభిలో ఆకలి అవుతుంది, కరెక్ట్ 1 గంటకి కరకర అంటది, యాసిడ్ ప్రొడ్యూస్ అయిపోతుంది. అప్పుడు అన్నం తినాలి. స్థితి అంటే మెయింటెనెన్స్, ఈ బాడీకి కావాల్సిన శక్తిని అన్నం రూపంలో ఇస్తున్నాం. మధ్యాహ్నం నుంచి ఫిజికల్ ఫిట్నెస్ ఉన్న హృదయ కమలం 8 నుంచి 10కి. అప్పుడు శారీరక పనులు చేయకూడదు 8 నుంచి 10కి, కేవలం తేలికపాటు విశ్రాంతి, రెస్ట్ తీసుకోవాలి. 8-10 విశ్రాంతిగా ఉండాలి. అన్నం డైజెషన్ 1 గంట నుంచి 8 కంటే మనం 6 తినొచ్చు, 7 తినొచ్చు. ఎందుకంటే అప్పుడు అక్కడే ఉంటది హంసజపం, నాభిలో బాగా ఆకలి అవుతుంది. ఈ విధంగా హంసజపం జరిగినప్పుడు ఇది నాభిలో ఆడేటప్పుడు అగ్ని పుడితే అదే బ్రహ్మ. ఈ శ్వాసే లక్ష్మీనారాయణ నాభిలో. ఆ నాభికి హంసజపం అంటే మనసు బాగుంటుంది, బ్రహ్మ పుడతాడు. అయితే ఈ ఆజ్ఞాచక్రం కాడ లోపలికి ఎంటర్ అవుతుంది శ్వాస, అంటే ముక్కు కాడ శ్వాస. ఆంజనేయుల స్వామి ఏడ పుడతాడు? వాయువు అంతా ఉంది, విశ్వం అంతా వాయుదేవుడు ఉన్నాడు, బ్రహ్మాండం అంతా వాయుదేవుడు ఉన్నాడు. కానీ ఉండేది పుట్టేది ఎక్కడైనా అంతా ఉన్నాడు వాయుదేవుడు. వాయుదేవుడికి ఎక్కడ పుడుతున్నాడు? ఆంజనేయులు. వాయుదేవుడు కదా తండ్రి ఆంజనేయులకి, ఎక్కడ పుడుతున్నాడు? ముక్కు కాడ. ఈ ముక్కు కాడ లక్ష్మీనారాయణ తత్వం. ముక్కు కాడ లక్ష్మీనారాయణ పుట్టి లోపలికి పోయి నాభి కాడ నివాసం లెక్క. నాభి అనేది ఎప్పుడు కదులుతుంటది, మిగిలిన చక్రాలు కాకపోయినా నాభి అనేది ఎప్పుడు ఆడుతుంది. ఈ నాభిలో అగ్ని ఉంటది ఎప్పుడు, అప్పుడు నీకు ఆకలి అయ్యేది. ఆ నాభిలో ఆడుతుందని చెప్పు ఇక్కడ అగ్నే లక్ష్మీ బ్రహ్మ సరస్వతి. ఆ అగ్నే మనసు చేతుల్లో కాళ్ళల్లో. నాభిలో అగ్ని పెరిగితే బాగా చేతులు కాళ్ళల్లో ఆ వేడి వస్తుంది, కంటిలో వేడి వస్తుంది. మనసు కళలు కూడా బాగానే ఉంటాయి, చంద్ర కళలు అంటే మనసు బాగుంటుంది. అందువల్ల మనం ఈ టైమింగ్స్ గుర్తు పెట్టుకొని ఉండాలి, ఇర్రెగ్యులర్ గా చేయకుండా. ప్రకృతి ఎట్ట ఉంది, ఉదయం సూర్యోదయం మనం సృష్టి మూలాధారం చేసుకోవాలా. మధ్యాహ్నం స్థితి ఆకలి అవుతుంది, అక్కడ మనం కొంచెం pranayama 12:30 నుంచి కూడా చేసుకోవచ్చు. 1 గంటకు ప్రారంభం అవుద్ది నాభికి. నేను 1 గంటకి మనం కొంచెం pranayama చేసుకొని తర్వాత ఎవరు ఆడున్నా ఏ పనిలో ఉన్నా మనసు పెట్టి సంవత్సరం నాభిజ్ఞానం చేసుకోగలిగితే ఒక అరగంట 15 నిమిషాలు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ వేడి ఎక్కువైతే చంద్రస్వరంలో ఉండాల, వదిలేయాల. వేడి ఎక్కువైతే నీకు బాగా ఎక్కువ వేడి అనిపించినప్పుడు pranayama వదిలేసి చంద్రస్వరం ఒక్కటే మూలాధారానికి ఒక 5-6 సార్లు 5-5 నిమిషాలు కనీసం మూలాధారాన్ని చేసుకుంటుంటే అప్పుడప్పుడు 5-6 సార్లు చేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ తగ్గద్ది. అదే అది బ్రహ్మదండం ఎందుకు పెట్టుకుంటారు కుడి చేతి కిందంటే దానికోసం. ఎప్పుడు నిరంతరం వాళ్ళు ముఖంలో ఇంత అగ్ని తేజస్సు ఉంటది ఋషులకి, ముఖంలో ఎంత తేజస్సు ఉంటది. ఎందుకంటే అగ్నిదేవుడు సన్నంగానే ఉంటాడు, చాలా సన్నంగా ఉంటాడు. ముఖంలో ఎంత కాంతి, ఆ కళ్ళు ఎర్రంగా అట్లా ఉంటది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా సాధన సాయంత్రం 6కి హృదయ కమలం చేసుకుంటున్నాం. ఎందుకంటే పొద్దు కొండలో పడినప్పుడు లయమే లెక్క. సూర్యుడు పొద్దు కొండ పడిపోతే లయమైనట్టు. అందువల్ల మనం కూడా నావిని వదిలిపెట్టి సూర్యస్థానం నావి ఒక అరగంట అన్నా మనం pranayama చేస్తాం. 6 గంటలకి హృదయ కమలం, 8కి ఆజ్ఞలోనే చేస్తాం. అది మనం చేయాల్సింది. ఇదంతా ఇప్పుడు కొద్దిగా ప్రాక్టీస్ చేస్తున్నాం. ఈ మంత్రాలన్నీ కూడా మార్చుకుంటాం. బీజాలకే మనం ఒక మంత్రానికే వచ్చేస్తాం. ఇది అలవాటు పడాలి మనసు. ఖచ్చితంగా రుచి మరగాల, దేవుడు మరగాల రుచి, ప్రకృతిని కాదు, విషయ వాసనలు కాదు, బాహ్యంగా ఇంద్రియ సుఖాలు కాదు. మనసు ఇంద్రియ సుఖాలు మరిగి ఉంటది. దాన్ని పరమాత్మ వైపు మళ్ళీ భగవన్ నామాన్ని రుచి మరపాల మనసుకి, అది కరెక్ట్. ఈ భగవన్ నామాన్ని రుచి మరిగితే నీకు ఆరోగ్యం వస్తుంది. మంత్రం వల్ల కొన్ని జన్మల పాపం పోతుంది. నమశివాయ, నమో నారాయణ, వీటిల్లో ఉండే మర్మమే జలము, అగ్ని, బీజాలై. నా శివాయ అన్ని జలం, అగ్ని, నా మా శివాయ కింద నుంచి పైకి పంచిపోతాడు. నమో నారాయణ పంచిపోతాడు కింద నుంచి పైకి. ఓం అయితే ఈశ్వరుడు. ఈ పంచిపోతాలే నమశివాయ muladhara నుంచి. ఈ విధంగా ఉంది. మనం ఈ అమూల్యమైన టైము మళ్ళీ మానవ జన్మ రాదు, అంత సులభం కాదు. వచ్చింది మనం పంటలు పండించుకొని వండుకొని తిని పెళ్లి చేసుకొని పిల్లకాయలు అనేదాన్ని కాదు. ఇవన్నీ పశుపక్షాదులు చేస్తున్నాయి. అవి కూడా డజన్ల డజన్ల పిల్లలు అంటున్నాయి. మనం అజ్ఞానంతో పుట్టిందే ఇంజనీర్ అయ్యేదానికి, పుట్టిందే డాక్టర్ అయ్యేదానికి, పుట్టిందే పంటలు పండించేదానికి, పుట్టిందే ఇల్లు కట్టేదానికి, ఈ సుఖాలు అనుభవించేదానికో లేదంటే పిల్లలు కనేదానికో పెళ్లి చేసుకునేదానికి పుట్టింది అనేది కాదు. పరమాత్మే శివశక్తిలే ఐక్యంలో ఉండరు. అరుణకాంతి శివశక్తులు ఐక్యంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ స్త్రీ పురుషులుగా భైరవి భైరవులు శివపార్వతులు తపస్సు చేస్తే సహస్రారంలో భైరవి పార్వతి, స్వామి భైరవుడు. వాళ్ళు భైరవి భైరవులు పరమాణువులుగా మారి అణుజ్యోతులుగా మారి పరంజ్యోతులుగా మారారు. వాళ్ళే కలిసి ఉన్నారు. అయితే విడిపోయి పుట్టారు జీవరాశి వాళ్ళే కదా. జీవి కూడా parabrahma ఏ కదా. ప్రతి జీవిలో parabrahma ఉంది కదా, పరమాణువులు ఉన్నాయి కదా, తెలుపు ఎరుపు కణాలు. వాళ్ళు లేని స్థలం లేదు కదా, అఖండంగా ఉన్నారు కదా. పరమాణువు అణుజ్యోతులు అఖండంగా ఉన్నారు. అది మిశ్రం బిందువులు. ఆ తెలుపు ఎరుపు శివపార్వతులు సత్ చిత్ అంటారు. సత్ అంటే శాశ్వతమైంది ఈశ్వరుడు, చిత్ అంటే దాని ప్రకాశం అమ్మవారు. ఈశ్వరుడు సత్, అమ్మవారు. ఆయన యొక్క ప్రకాశమే అరుణ రెడ్ అయిపోయింది, తెలుపులోంచి ఎరుపు పుట్టింది. సృష్టికి అయితే మర ముందు జల బీజం ఎత్తుకుంటే సృష్టి అవ్వదు. అగ్ని బీజం ఎత్తుకుంది అనుకో రామ లయం అయిపోయింది. కృష్ణుడు 8 మందిని పెళ్లి చేసుకున్నాడు. లక్ష్మీదేవులు 8 మంది, 8 అష్టమదాలు ఆయన బాహ్యంగా చూపించి అష్టమదాలని స్వీకరించాడు, వివాహం చేసుకున్నాడు. రాముడు ఏకపత్ని వ్రతం, ఆమె కూడా సరిగ్గా లేదు ఆయన కాడ. ఎందుకంటే రామ అంటే లయం, ప్రకృతి కాదు పరమాత్మ. అందువల్ల మనం ఏం చేయాలా, ఈ విధంగా దృష్టిలో పెట్టుకొని మనం ఈ విధంగా ఈ సాధన గొప్పదని, కొన్ని జన్మల సుకృతం అని, అంత విలువైందని, మళ్ళీ జన్మలు దొరకవు, వచ్చినా మామూలు మనుషులుగా పుట్టినా వేస్ట్. ఈ జ్ఞానం, ఈ యోగం, ఈ మంత్రం, ఈ తంత్రం, pranayama మే తంత్రం, భైరవి తంత్రం. భైరవ తంత్రం అంటే భైరవి భైరవులు శివపార్వతి తపస్సు చేసి వాళ్ళు భైరవి భైరవులు మారారు. అంటే పరమాత్మ జ్యోతి దర్శనం చేసి, జ్యోతి ఎవరు జ్యోతి దర్శనం చేస్తే వాళ్ళు జ్యోతి స్వరూపులే, అది గుర్తుపెట్టుకోండి. parabrahma స్వరూపుడు, పరమాత్మ స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు. మనం ఈ సాధనలోకి వచ్చాము, ఎన్నో జన్మల సుకృతం. ఇది అర్హత ఉండే వాళ్ళకి ఆ శివపార్వతులే మన కాడికి పంపిస్తారు. మీరు చేసుకోండి, ఈ ప్రాణశక్తిని నింపండి, సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో మనం విరాజిల్లాలో వర్ధిల్లాలని. ఓం శాంతి, ఓం శాంతి.